నెల్లూరు రూరల్ ఒకటవ డివిజన్ నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఒకటవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఎండి జావీద్ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ కార్యాలయం ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా టీడీపీ పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. అనంతరం ఒకటవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఎండి జావీద్, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఘనంగా గజమాలతో శాలువాతో ఒకేళ్లతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కమలాకర్ రెడ్డి మరియు ఒకటవ డివిజన్ స్థానికులు మరియు కస్టమ్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారికి ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ డివిజన్ ఒకటో డివిజన్ అతి పెద్ద ప్రాంతం. ఒక పక్క కోడూరుపాడు, మరో పక్క నారాయణరెడ్డిపేట, మరో పక్క నవరాత్రిపేట. ముఖ్యంగా ఈ నవరాత్రిపేట ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ యొక్క ఒకటో డివిజన్ అధ్యక్షుడు మిత్రుడు జావీద్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించేదానికి వారిని, ఈ డివిజన్ లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలకి ఒక భరోసా కల్పించాలని, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఫలాని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళితే అక్కడ మనకు న్యాయం జరుగుతుంది అన్న ఒక భరోసా ప్రజలకు ఇచ్చే విధంగా ఈ కార్యాలయం పనిచేయాలని. వాస్తవం చెప్పాలంటే పార్టీ కార్యాలయాలు ప్రారంభించడం చాలా సులభం, అది కొనసాగించడం చాలా కష్టం. ఇష్టంతో చేస్తేనే ఆ కష్టాన్ని మనం చేయగలుగుతాం. కాబట్టి జావీద్ గాని, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే ప్రజలకు అండగా ఉండేదానికి కృషి చేయాలని కోరుకుంటూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మిత్రుడు హరి యాదవ్ గారికి, అందరికీ మిగతా అందరికి కూడా పేరు పేరున అటు జానకిరామయ్య గారికి, సోదరుడు చక్రవర్ధన్ రెడ్డి గారికి, మరీ ప్రత్యేకంగా ఈ యొక్క కార్యాలయాన్ని ఎంతో ఉత్సాహంగా ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు జావీద్కి ప్రత్యేకంగా పేరు పేరున పేరు పేరున మా యొక్క క్లస్టర్ ఇన్ఛార్జ్ చూడండి, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఈ యొక్క డివిజన్ సంబంధించి క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏదైతే చిరంజీవి గౌడ్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.